సింహగిరి ప్రదక్షిణను బుధవారం మధ్యాహ్నం 2 గంటలకు అనువంశిక ధర్మకర్త పూసపాటి అశోక్ గజపతిరాజు జెండా ఊపి లాంఛనంగా ప్రారంభించనున్నారు. కొండ దిగువన తొలిపావంచ వద్ద ప్రారంభమయ్యేటువంటి పుష్పరథం అడవివరం, ముడసర్లోవ, హనుమంతువాక, ఇక విశాలాక్షి నగర్, జోడుగుళ్లపాలెం, ఎంపీవీ డబుల్ రోడ్డు, వెంకోజీపాలెం, సీతమ్మధార, బాలయ్య శాస్త్రి లేఅవుట్, మాధవధార, మురళీనగర్, కుమారి కళ్యాణ మండపం, పాతగోశాల మీదుగా తిరిగి తొలిపావంచకు చేరుకుంటుంది. పౌర్ణమి గురువారం ఉదయం 5:30 నుండి భక్తులకు స్వామివారి దర్శనాలు కల్పిస్తారు. ఉత్సవాన్ని పురస్కరించుకొని 9, 10 తేదీల్లో అప్పన్న ఆలయంలో అన్ని ఆర్జిత సేవలను రద్దు చేశారు. భక్తుల రద్దీ నియంత్రణలో భాగంగా 2 రోజులు మెట్ల మార్గంలో భక్తులను కొండ దిగువకు రాకుండా నిలుపుదల చేసి దేవస్థానం ఉచిత బస్సుల ద్వారా చేరవేస్తారు. అలాగే కొండపైన క్యూలు, కేశఖండనశాల, బస్టాండు, గంగధార ఇతర రద్దీ ప్రదేశాల్లో అవాంఛనీయ ఘటనలు, తోపులాటలు చోటు చేసుకోకుండా ప్రత్యేక బందోబస్తు ఏర్పాటు చేస్తున్నారు. గిరి ప్రదక్షిణలో పాల్గొనే భక్తులకు వైద్య సహాయం కోసం దారి పొడవునా 30 తాత్కాలిక వైద్య శిబిరాలు ఏర్పాటు చేస్తున్నారు. గిరి ప్రదక్షిణ మార్గంలో మద్యం దుకాణాలు మూసివేసేందుకు ప్రొహిబిషన్ అండ్ ఎక్సైజ్ శాఖ చర్యలు తీసుకుంటుంది. ఆర్టీసీ ఆధ్వర్యంలో 9వ తేదీ ఉదయం నుండి 10వ తేదీ సాయంత్రం వరకు ప్రత్యేక బస్సులు నడపనున్నారు. ఇక ఇదే అంశంపై ఉత్తరాంధ్ర జిల్లా నుంచి మా ప్రతినిధి కీర్తి కన్నబాబు మరింత సమాచారం అందిస్తారు.
మరికొద్ది సేపట్లో గిరి ప్రదర్శన అయితే ప్రారంభం కాబోతుంది. దీనికి సంబంధించి అధికారులు అన్ని రకాల ఏర్పాట్లు అయితే పూర్తి చేశారని చెప్పాలి. మొత్తానికి సింహగిరి చుట్టూ ఉన్నటువంటి 32 కిలోమీటర్ల వ్యాసం ఉన్నటువంటి ఈ ప్రాంతం అంతా కూడా భక్తులు తమ కోరుకున్నటువంటి కోరికలు నెరవేరాలని పెద్ద ఎత్తున అయితే ఈ గిరి ప్రదర్శన చేస్తూ ఉంటారు. అయితే వందల సంఖ్యలో ప్రారంభమైనటువంటి ఈ గిరి ప్రదర్శన ఇవాళ లక్షలకు చేరిందని చెప్పాలి. లాస్ట్ ఇయర్ చూసుకుంటే 5 లక్షల మంది పైచిలకు ఈ భక్తులు ఈ గిరి చుట్టూ కూడా గిరి ప్రదర్శన చేయడం జరిగింది. ఈ ఏడాది చూసుకుంటే కనుక సుమారుగా 5 నుంచి 6 లక్షల మంది ఎవరైతే భక్తులు ఉన్నారో భక్తులు వస్తారని అయితే అధికారులు అయితే గణాంకాలు వేస్తున్నటువంటి పరిస్థితి కూడా చాలా స్పష్టంగా కనబడుతుంది. ప్రస్తుతం మనం ఏదైతే కొండ దిగువ ప్రాంతంలో ఉన్నటువంటి ఏదైతే తొలిపావచనం కిందనైతే ఉన్నామో ఇక్కడ నుంచి స్టార్ట్ చేసినటువంటి, అంటే ఇక్కడ మనం చూడొచ్చు విజువల్లో చాలా స్పష్టంగా క్యూ లైన్ లో వచ్చినటువంటి భక్తులంతా కూడా ఇక్కడ తొలిపావచనం దగ్గర మొదటి కొబ్బరికాయ కొట్టి ఇక్కడ నుంచి ప్రారంభిస్తారు. ఇక్కడ నుంచి ప్రారంభమైనటువంటి గిరి ప్రదర్శన మళ్ళీ చుట్టూ ఉన్నటువంటి 32 కిలోమీటర్ల పైచిలుకు ఉన్నటువంటి ప్రాంతం అంతా కూడా తిరిగి మళ్ళీ ఇదే ప్రాంతానికి అయితే రావడం జరుగుతుంది. ఈ యొక్క గిరి చుట్టూ తిరిగినటువంటి ప్రదర్శన చేసిన అనంతరం కూడా వీలైనంత మంది ఆ సింహాద్రి అప్పన్న తాలూకా దర్శనం పూర్తి చేసుకుని ఇక్కడ నుంచి వాళ్ళ ఇళ్ళకి చేరడం జరుగుతుంది. మొత్తానికి అధికారులు అయితే ఇక్కడ కావాల్సినటువంటి అన్ని రకాల ఏర్పాట్లు పూర్తి స్థాయిలో చేశారని చెప్పాలి. చాలా చోట్ల మెడిసిన్స్ తో పాటు కూడా మంచినీటి సదుపాయం, అలాగే అల్పాహారం కూడా ఏర్పాటు చేశారు. లక్షలాది మంది వచ్చినటువంటి భక్తులకు ఎటువంటి అసౌకర్యాలు జరగకుండా ఉండేందుకు పూర్తి స్థాయిలో అధికారులు అన్ని రకాల ఏర్పాట్లు చేశారని చెప్పాలి. ఇక్కడ ఉన్నటువంటి ప్రస్తుతం మధ్యాహ్నం 2:30 ప్రాంతంలో ఏదైతే సింహాచల దేవస్థానానికి సంబంధించినటువంటి అధికారులతో పాటు కూడా ఆ ప్రధాన అర్చకులతో, అలాగే ఏదైతే ఆ పూసపాటి అశోక్ గజపతిరాజు జెండా ఊపి లాంఛనంగా అయితే ప్రారంభించడం జరుగుతుంది. దాంతోపాటు కొండ దిగువ ప్రాంతంలో ఉన్నటువంటి ఈ తొలి పావచనం దగ్గర నుంచి రథాన్ని అయితే ప్రారంభించి సుమారుగా ఈ చుట్టుపక్కల జిల్లాల నుంచి, చుట్టుపక్కల రాష్ట్రాల నుంచి వచ్చినటువంటి 5 లక్షల నుంచి 6 లక్షల మంది పైచిలుకు భక్తులు ఈ ప్రాంతానికి తరలి వస్తారని చెప్పేసి అధికారులు దీనికి సంబంధించినటువంటి ఏర్పాట్లన్నీ కూడా పూర్తి చేయడం జరుగుతుంది. ఈ నేపథ్యంలోనే ఇక్కడ చూసుకుంటే కనుక ఈ రోజు ఉదయం నుంచి కూడా గిరి ప్రదర్శన స్టార్ట్ చేశారు. భక్తులు ఆ మధ్యాహ్నం ఏదైనా ఒకవేళ లేట్ అవుతుందేమో అన్నటువంటి ఉద్దేశంతో, అంటే దూర ప్రాంతాల నుంచి వచ్చినటువంటి భక్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళంతా కూడా ప్రాంతాలకు చేరుకోవడంలో ఇబ్బంది అవుతుందని ఈ ఏడాది అయితే ఉదయం 6 గంటల నుంచి కూడా ఈ గిరి ప్రదక్షిణ ప్రారంభించారని చెప్పాలి. లక్షలాది మంది ఈ ప్రాంతానికి వస్తారు కాబట్టి ఇక్కడ ప్రజలకు కావాల్సినటువంటి, అలాగే ఎవరైతే భక్తులు ఎవరైతే ఉంటారో ఆ భక్తులకు కావాల్సినటువంటి ఆ ఏర్పాట్లు కూడా పెద్ద ఎత్తున అయితే అధికారులు చేశారని చెప్పాలి. ఆ వేల సంఖ్యలో ఇక్కడ పోలీస్ బందోబస్తును అయితే ఏర్పాటు చేశారు. 3000 మంది బందోబస్తును అయితే ఇక్కడ ఏర్పాటు చేసినట్టుగా అధికారులు అయితే చెప్తున్నారు. అలాగే ఈ గిరి ప్రదర్శన ఏదైతే చుట్టూ జరుగుతున్నటువంటి ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో ఈ ప్రాంతాల్లో పెద్ద ఎత్తున అధికారులు అయితే మంచినీటి సదుపాయంతో పాటు అల్పాహారం కూడా ఏర్పాటు చేశారు. అలాగే భక్తులకి ప్రతి ఏడాది కూడా కొన్ని స్వచ్ఛంద సంస్థలు ఆ స్వల్ప అల్పాహారాన్ని అయితే ఏర్పాటు చేస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఈ ఏడాది వీటిలో కూడా కొన్ని ఆంక్షలు పెట్టడం వల్ల పెట్టినటువంటి ఎవరైతే ఈ వాలంటీర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు కూడా కొద్దిగా తగ్గుముఖం పట్టారని చెప్పాలి. దీంతో ఇవాళ జరుగుతున్నటువంటి గిరి ప్రదర్శనకు చుట్టుపక్కల జిల్లాల నుంచే కాకుండా చుట్టుపక్కల రాష్ట్రాల నుంచి కూడా పెద్ద ఎత్తున ఇక్కడికి రావడం జరుగుతుంది. ఏదైతే ముఖ్యంగా ప్రారంభమైనటువంటి ఈ ప్రాంతం నుంచి, అంటే ఏదైతే ఆ కింద దిగువ ప్రాంతంలో ఉన్నటువంటి ఈ తొలుపావంచం దగ్గర స్టార్ట్ అయినటువంటి గిరి ప్రదర్శన కాస్త కూడా అడివరం మురసల్లో దగ్గర నుంచి స్టార్ట్ అయ్యి, అలాగే హనుమంతువాక, విశాలాక్షి నగర్, అలాగే జోడుగుళ్లపాలెం, జీవీఎం డబుల్ రోడ్డు, అలాగే వెంకోజీపాలెం, సీతమ్మధార, బాలయ్యశాస్త్రి లేఅవుట్, అలాగే మాధవధార, మురళీనగర్, కుమారి కళ్యాణ మండపం, అలాగే పాత గోశాల మీదుగా తిరిగి ఈ తొలిపావతరం దగ్గరికి రావడం జరుగుతుంది. అయితే ఇప్పటి వరకు కూడా సుమారుగా 1,00,000 మంది పైచిలకు ఇప్పటికే ఈ గిరి ప్రదర్శన దగ్గరికి రావడం, ఇప్పటికే ప్రారంభించడం కూడా జరుగుతుంది. విజువల్లో మనం చాలా స్పష్టంగా మన కెమెరామెన్ చూపిస్తున్నాడు. దూర ప్రాంతాల నుంచి వస్తున్నటువంటి ఈ ప్రజలు ఎవరైతే ఈ భక్తులు ఎవరైతే ఉంటారో ఈ భక్తులంతా కూడా సుదీర్ఘ ప్రాంతాలకు తిరిగి వెళ్ళాలన్నటువంటి నేపథ్యంలో సాయంత్రం పూట కొంత ఇబ్బందులు కలుగుతున్నాయటువంటి ఆ నేపథ్యంలో ఉదయం తెల్లవారు నుంచి కూడా ఈ యొక్క గిరి ప్రదర్శన అయితే ప్రారంభించారు. ఇప్పటికే అధికారులు అన్ని రకాల ఏర్పాట్లు అయితే పూర్తి చేసినటువంటి ఆ పరిస్థితి కూడా చాలా స్పష్టంగా కనబడుతుంది. ఏదేమైనప్పటికీ కూడా ఈ గిరి ప్రదర్శనకు సంబంధించినటువంటి విషయంలో సుమారుగా 5 లక్షల నుంచి 6 లక్షల మంది పైచిలుకు ప్రజలు ఏదైతే భక్తులు ఈ ప్రాంతానికి చేరుకుంటారు కాబట్టి ఈ ప్రాంతంలో కావలసినటువంటి మౌలిక సదుపాయాలన్నీ కూడా ఇప్పటికే అధికారులు ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి కూడా చాలా స్పష్టంగా కనబడుతుంది. గతంలో ఏదైతే సింహాచలం నిజస్వరూప దర్శనంలో కొంత అపశృతి అయితే చోటు చేసుకుంది. ఈ నేపథ్యంలో కొన్ని ప్రాణాలు అయితే కోల్పోయినటువంటి పరిస్థితి అయితే ఉంది. అలాగే రీసెంట్ గా ఇక్కడ వేసినటువంటి ఒక షెడ్ లో చిన్న స్వల్ప ప్రమాదం జరిగింది. ఎవరికి ఎటువంటి ప్రమాదం జరగలేనప్పటికీ కూడా పెద్ద ప్రమాదం తప్పిందని చెప్పొచ్చు. అయితే ఇప్పుడున్నటువంటి పరిస్థితి చూసుకుంటే కనుక ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా 3000 మంది పైచిలకు పోలీస్ బందోబస్తునైతే ఇక్కడ ఏర్పాటు చేసినట్టుగా ఇప్పటికే అధికారులు అయితే చెప్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. అలాగే వచ్చినటువంటి భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఉండేందుకు ఈ దారి పొడవునా కూడా 32 కిలోమీటర్లు ఏదైతే మనం చెప్తున్నామో ఈ సింహగిరి ఉరిచుట్లు కూడా ఈ 32 కిలోమీటర్ల ఉరిచుట్లు ఉన్నటువంటి ప్రాంతాల్లో ఇప్పటికే మంచినీటి సదుపాయంతో కూడా అలాగే వైద్య సదుపాయం, పబ్లిక్ టాయిలెట్స్ కూడా ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి కనబడుతుంది. ఇలా అర్ధరాత్రి వరకు, రేపు ఉదయం వరకు కూడా ఈ గిరి ప్రదర్శనలో సుమారుగా 5 నుంచి 6 లక్షల మంది పైచిలకు భక్తులు పాల్గొంటారని అయితే అధికారులు చెప్తున్నటువంటి పరిస్థితి మనం చాలా స్పష్టంగా చూడొచ్చు. కెమెరామెన్ మోహన్ తో కన్నబాబు, విశాఖపట్నం సింహగిరి నుంచి. మరి.